Hi, welcome to Oneindia Telugu. Kabaddi ఈ మాట వినగానే ప్రతి ఒక్కరిలో ఏదో తెలియని ఒక భావన కలుగుతుంది. ఇది మన ఆట అన్న ఒకలాంటి భావన తట్టిలేపుతోంది. అక్కడెక్కడో ఇంగ్లాండ్లో పుట్టిన హాకీని జాతీయ క్రీడగా చేసుకుని, అదే ఇంగ్లీష్ వాళ్ళు కనిపెట్టిన cricket మత్తులో ఉండి, అచ్చంగా మన గ్రామాల్లో పుట్టిన అసలైన భారతీయ క్రీడ అయిన కబడ్డీని చిన్నచూపు చూసాం. కానీ గత కొన్ని సంవత్సరాల నుండి కబడ్డీ రూపురేఖలే మారిపోయాయి. cricket తర్వాత మన దేశంలో ఎక్కువ మంది ఆదరిస్తున్న ఆటగా కబడ్డీ నిలిచింది. ఇదంతా Pro Kabaddi లీగ్ పుణ్యమే. ప్రో కబడ్డీతో కబడ్డీ ఆటగాళ్ల జీవితాలే మారిపోయాయి. దేశానికి గోల్డ్ మెడల్స్ తీసుకువచ్చినప్పుడు కూడా రాని పేరు ఒక Pro Kabaddi లీగ్తో వచ్చింది. ఒకప్పుడు కబడ్డీలో పథకాలు తెచ్చి కూలి పనులు చేసుకుంటున్న ఆటగాళ్లు ప్రో కబడ్డీతో సెలబ్రిటీల హోదాలో పెద్ద పెద్ద కార్లలో తిరుగుతున్నారు. దీనికి మూల కారణం ఒకప్పుడు కబడ్డీ వ్యాఖ్యాతగా పనిచేసిన చారు శర్మనే. రెండు వేల ఆరు దోహా ఆసియా గేమ్స్ లో కబడ్డీ కామెంటరీ చేసినప్పుడు చారు శర్మ బుర్రలో మెరిసిన ఆలోచనే Pro Kabaddi లీగ్ గా మన ముందుకు వచ్చింది. జనాన్ని ఆకట్టుకోగల సరుకు ఈ ఆటలో ఉన్న సంగతి అతను గుర్తించాడు. ఆలోచన అయితే వచ్చింది, కానీ దానికి సపోర్ట్ చేయడానికి ఎవరూ ముందుకు రాలేదు. మహీంద్రా గ్రూప్ చైర్మన్ ఆనంద్ మహీంద్రా చారు శర్మకు స్వయాన బంధువు కావడంతో కార్పొరేట్ సపోర్ట్ దొరికి ఆ ఆలోచన కార్యరూపం దాల్చింది. అయితే ప్రత్యక్ష ప్రసారానికి టీవీ ఛానల్స్ మాత్రం ముందుకు రాలేదు. ఆరు నెలలు చెప్పులరిగేలా తిరిగారు. అదే సమయంలో cricket కు ప్రత్యామ్నాయాలు వెతుకుతూ స్టార్ sports ఛానల్ వారికి తారసపడింది. చారు శర్మ ఆలోచన నచ్చి కబడ్డీ లీగ్ ను ప్రసారం చేసే సాహసానికి పూనుకుంది. అలా రెండు వేల పద్నాలుగులో Pro Kabaddi లీగ్ తెర మీదకొచ్చింది. తొలి సీజన్లోనే బాహుబలి లెవెల్లో బ్లాక్ బస్టర్ బంపర్ హిట్ అయింది. ప్రతి సీజన్ కు ప్రేక్షకుల సంఖ్య పెరుగుతూనే ఉంది. ఇప్పుడు మన దేశంలో cricket తర్వాత టీవీ ప్రేక్షకులు అత్యధికంగా చూసే క్రీడ కబడ్డీనే. Thanks for watching Oneindia Telugu. For more details keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.